అందరికీ నమస్కారం. ఈ నెల 5వ తారీఖున నెమల్లి ప్రసాద్ అనే హైదరాబాద్ చెందిన వ్యక్తి ఊబర్లో క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ ఆ క్యాబ్ని హైదరాబాద్ నుంచి మంత్రాలయం పోవడానికి కర్ణాటక రాష్ట్రం బాగల్కోటకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు అనిల్ బిరాదర్ మరియు సంతోష్ హట్టి అనే వ్యక్తులు ఊబర్ ద్వారా డేటా కాల్ ద్వారా, అంటే సిమ్ కార్డు యొక్క నంబర్ డిస్ప్లే కాకోకుండా డేటా కాల్ ద్వారా ఆ కారును బుక్ చేసుకొని కాచిగూడలో వాళ్ళిద్దరూ కూడా కారులో ఎక్కి మహబూబ్ నగర్ మీద రాయచూరు మీదుగా మంత్రాలయానికి వచ్చారు. అయితే మంత్రాలయం దర్శనం చేసుకోకుండా నందవరం లిమిట్స్ వరకు కారు తీసుకొచ్చి తెలిసిన ఫ్రెండ్స్ యొక్క షెడ్ ఉంది, అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్దామని చెప్పారు. ఆ టైంలో మన డ్రైవరు కారులో సీటు వెనక్కి అనుకొని పడుకోగా వీళ్ళు అతన్ని కొట్టి కారును దొంగిలించే ఉద్దేశంతో ఒక మనిషి అతని గొంతు పట్టుకోగా ఇంకొక వ్యక్తి స్ప్రే కొట్టగా అతను మూర్చబడిపోతే అతని కింద పడేసి ఆ కారుని తీసుకొని వాళ్ళు పొలాల వైపు మాధవరం వైపు వెళ్ళిపోయారు. సో ఈ ఇన్సిడెంట్ పైన మనకు 6వ తారీఖు ఉదయం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నేను, మా నందవరం ఎస్ఐ గారు, తర్వాత మా ఏఎస్ఐ, మా టీం అంతా కూడా ఒక స్పెషల్ టీం ఏర్పడి దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఖచ్చితంగా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మాకున్నటువంటి టెక్నాలజీ, అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ అంతా ఉపయోగించుకొని ముద్దాయిలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇద్దరు కూడా ముద్దాయిలు డ్రైవర్లుగా బెంగళూరులో పనిచేస్తారు. వారి యొక్క నేటివ్ ప్లేస్ బాగల్కోట్లోని ముగోల్కోట్ మరియు షిరోల్ అనేటువంటి విలేజెస్. సో మనకు లోకల్ అక్కడున్న పోలీసులతో మాట్లాడుకొని మాకున్నటువంటి యొక్క టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క వేరే అబౌట్స్ కనుక్కొని ఈ రోజున అతన్ని గుల్సిగురులో మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తి పరారీలో ఉన్నాడు, సంతోష్ శెట్టి అనే వ్యక్తి. సో బాధితుడికి సంబంధించినటువంటి యొక్క దొంగిలించబడిన స్విఫ్ట్ డిజైర్ కారును కూడా రికవర్ చేయడం జరిగింది. కోర్టు ద్వారా అతనికి సోమవారం రోజున బాధితునికి అప్పచెప్పడం జరుగుతుంది. అరెస్ట్ చేసిన వ్యక్తిని రిమాండ్ పంపడం జరుగుతుంది. రెండవ వ్యక్తిని కూడా పట్టుకోవడానికి సపరేట్ టీము ఇంకోటి కూడా ఫామ్ చేసి పంపడం జరిగింది. నా పేరు Vikram Simha, Yemmiganur CI, Yemmiganur rural CI. Thank you.
నిందితులు ఏ ఊరు సార్?
Bagalkot native అయితే బాగల్కోట్, మన కర్ణాటక రాష్ట్రం బాగల్కోట్లోని ముగోల్ కోడ్ అనేటువంటి విలేజ్. ముదోల్.
బాధితుడు సార్?
బాధితుడు హైదరాబాద్. ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎవరు బాధితుడు ఆంధ్ర రాష్ట్రం కాదు, ముద్దాయిలు కాదు. కాబట్టి లొకేషన్ మనకి ఇక్కడ దొరికింది కాబట్టి మన ఏరియాలో అఫెన్స్ జరిగింది కాబట్టి మనం కేసుని ప్రతిష్టాత్మకంగా టేకప్ చేయడం జరిగింది. అంతరాష్ట్ర ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం జరిగింది.